నమస్కారం, నేను Sahasra, welcome to our channel. మరి బాబు గారు ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ప్రమాణ స్వీకారం తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డిఎస్ దాని మీద చేస్తానని అయితే చెప్పడం జరిగింది. మరి మొదటి సంతకం, రెండో సంతకం, మూడో సంతకం ఇలా చాలా సంతకాలు ఉన్నాయి కాబట్టి దాని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఇవాళ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. మరి ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
ప్రమాణ స్వీకారం తర్వాత ఫస్ట్ సంతకం అనేది మనందరికీ తెలుసు, ఎందుకంటే ప్రచారంలో బాగా చెప్పారు. కానీ ఇప్పుడు ఇంకా కొన్ని సంతకాలు అంటే ఒకటే రోజు ఐదారు సంతకాలు చేయొచ్చు అంటారా? అలా ఉంటుందా?
ఫైల్స్ కదమ్మా, ఇవి ఇంపార్టెంట్, ఏవైనా ఎన్నైనా చేయొచ్చు, ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడేవి కదా ఇవన్నీ. సో ఇవాళ మొట్టమొదటిది మెగా డిఎస్సి మీద ఆయన చేస్తారు నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి. అయితే మెగా డిఎస్సికి ఒక నిరుద్యోగ యువతి ఒక పెన్ ఇచ్చింది, గుర్తుందా మీకు? ఆయన ప్రచారంలో ఇచ్చిందనమాట, ఈ పెన్నుతోటే మీరు సంతకం చేయాలి బాబుగారు అని. సో బహుశా ఆ పెన్నుతో చేయొచ్చు వారు. సో మెగా డిఎస్సి ఒకటి. రెండోది ముఖ్యమైనది భూ యాజమాన్య హక్కు చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్,
ఇది చాలా ప్రభావం,
రద్దు చేస్తూ సంతకం చేస్తారు. ఎందుకంటే తెలుగుదేశం కూటమి గెలవడానికి ఇది కూడా ఒక కారణం. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక ఇదిలో
ఒక పెద్ద తప్పులలో ఇది ఒక పెద్ద తప్పు.
కాబట్టి అది రద్దు చేయటం అనేది ఇవాళ తెలుగు ప్రజలు చేసుకున్న అదృష్టం నన్ను అడిగితే.
ల్యాండ్ టైటిలింగ్ అనేది వాళ్ళు ఇప్పటికీ సమర్థిస్తున్నారు మ్యామ్, ఎందుకని అసలు?
అంటే వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు చాలా భూ కబ్జాలు చేసేసారు కదా, ఆ భూ కబ్జాలను వాళ్ళు ఒప్పుగా చేసుకోవటానికి, అంటే దాన్ని వాళ్ళకి తగ్గట్టు మలుచుకోవడానికి దానికి తగ్గట్టుగా వాళ్ళు కొన్ని చట్టాలు తెచ్చుకున్నారు, అంటే కొన్ని సెక్షన్స్ పెట్టుకున్నారు. ఆ సెక్షన్స్ ప్రకారం మీరేమీ మార్చలేరు. ఇప్పుడు ఒకసారి మీరు నా భూమి తీసేసుకున్నాక నేను రెండేళ్లలోపు ప్రూవ్ చేసుకోకపోతే నేను కోర్టుకు వెళ్ళటానికి కూడా ఉండదు. అంటే అసలు ఆ రకంగా వాళ్ళు కొన్ని చట్టాలు తీసుకొచ్చారు, కొన్ని సెక్షన్స్ కింద తీసుకొచ్చారు. సో వాళ్ళు అలాగే చెప్తారు, ఎందుకంటే ఇప్పుడు అంతా వాళ్ళు చేసిందంతా అక్రమాలే కదా, అన్నీ భూ కబ్జాలే కదా. సిఎస్ జవహర్ రెడ్డి మీద ఎనిమిది వందల ఎకరాల కేసు ఉంది ఆల్రెడీ.
అవును,
సో ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఉండే భూమి ఏదైతే వీళ్ళు తీసుకుంటారో ఆ భూమి మీద వీళ్ళు హక్కు తెచ్చేసుకుంటారు. అంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో దాన్ని రద్దు చేయటం అనేది చాలా పెద్ద విషయం. అయితే ఇది ఇంకెప్పటికీ కూడా ఆ రకంగా చేయకుండా, అంటే ఇంకొకసారి వీళ్ళు కనుక జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే ప్రజలు ఇంకా వాళ్ళ ఆస్తులు కోల్పోతారు తప్పకుండా.
మొత్తం వలస వెళ్ళిపోతారు అక్కడ నుంచి ఇంకా.
అంటే అసలు ఆంధ్రప్రదేశ్ ఉండదు, మీరు చెప్పినట్టుగా అంతా వాళ్ళ చేతుల్లోకి వెళ్తుంది. వీళ్ళు వెళ్ళి కూలి పనులు చేసుకోవాలి, వీళ్ళ ఆస్తులే ఉండవు కదా.
అవును,
అది ఆ రకంగా అయిపోతుంది, అందులో సందేహం లేదు. మూడోది అన్నా క్యాంటీన్లు, దాన్ని రివైవ్ చేస్తూ ఇవాళ మూడో సంతకం ఆ ఫైల్ మీద సంతకం చేస్తారు.
ఎందుకు మూడో దానికి అన్న క్యాంటీన్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది?
ఇప్పుడు ఫస్ట్ మెగా డిఎస్సి ఆయన చెప్పారు, తర్వాత భూ యాజమాన్య హక్కు చట్టం చాలా పెద్దది, తర్వాత సామాన్య మనిషికి భోజనం ముఖ్యం కదమ్మా. ఇప్పుడు మూడు పూట్ల ఐదేసి రూపాయలు అంటే రోజుకి పదిహేను రూపాయల్లో వాళ్ళు తినగలుగుతున్నారు. అంటే పొద్దున పలహారం ఐదు రూపాయలు, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు, రాత్రి భోజనం ఐదు రూపాయలు. పదిహేను రూపాయల్లో భోజనం దొరకదు కదా ఎక్కడ. ఒక టీకే మనం పది రూపాయలు పదిహేను రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
మనం బయట. అలాంటిది ఒక భోజనం అంటే ఒక సామాన్య మానవుడికి కూలి చేసుకునే వాళ్ళకి అది ఉప అది చాలా ఇది కదా, కడుపు నిండితేనే కదా పనిచేస్తారు. సో దాని మీద చేస్తున్నారు. దీనికోసం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ముప్పై ఒక్క కోట్లు ఖర్చు పెట్టేది దీని మీద, దీని గురించని.
దీని గురించి.
సో అది ఇప్పుడు రివైవ్ చేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద తప్పిదాల్లో అన్నా క్యాంటీన్లు మూసేయడం. ఇప్పుడు నీ మీద కోపం ఉందని చెప్పి ప్రజలను ఎవడైనా ఇబ్బంది పెడతాడా? ఒక వ్యక్తి మీద కోపాన్ని ప్రజల మీద చూపించకూడదు. నీకు చంద్రబాబు నాయుడు నచ్చకపోతే ఆ పథకం ఏం చేసింది దానికి?
ఆ పథకానికి పేరు మార్చాల్సింది, కావాలంటే అన్న క్యాంటీన్ల బదులు ఐఎస్ఆర్ క్యాంటీన్ అని పెట్టి మాట్లాడాల్సింది.
పెట్టుకుని నువ్వు దాన్ని కంటిన్యూ చేసుకుని ఉండొచ్చు. ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చేసుకున్నాడు కదా, అది మూసేశాడా హెల్త్ యూనివర్సిటీ ఏమన్నా? మరి మూసేయాలి కదా అప్పుడు, అది కూడా లెక్క ప్రకారం. సో తెలివి తక్కువ పనులు అంటే ఎవడు సలహాలు ఇస్తాడో తెలీదు, లేకపోతే ఈయన సొంత బుర్రకి తట్టిన సలహాలో మనకు తెలీదు, వాళ్ళ ఊహ అయి ఉండొచ్చు. ఏది ఏమైనా నష్టపోయింది ప్రజలు. ఇక నాలుగోది పెన్షన్లు. పెన్షన్లు ఇప్పుడు నాలుగు వేలు చేస్తారు కదా, ఇప్పుడు ఈ జూన్ ఫస్ట్ నుంచి నాలుగు వేలు అవుతుంది. అంటే ఏప్రిల్ మే జూన్ ఇవి మార్చి ఏప్రిల్ మే మూడు వేలు ప్లస్ ఈ నెల నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు అనమాట. ఏడు వేలుకి ఇవాళ సంతకం పెడతారు ఆయన. అదే కాకుండా దివ్యాంగులకు ఆరు వేలు ఇస్తున్నారు పెన్షన్, అదొకటి. తర్వాత ఒంటరి మహిళలు, వితంతువులు వాళ్ళకు కూడా పెన్షన్లు ఇస్తున్నారు. సో ఈ ఫైల్ మీద నాలుగోది ఈ ఫైల్ అనమాట, దాని మీద సంతకం చేస్తారు. ఇక ఐదోది వచ్చి స్కిల్ గణన. అంటే ఇప్పుడు ఎవరెవరికి వృత్తి నిపుణత్వం అంటాం కదా, అట్లా నైపుణ్యం ఎవరిలో ఉందో ఏమేమి ఉందో దాన్ని గణన చేస్తారు.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన అరెస్ట్ అవ్వడం కూడా చూడాలి కదా.
దీనికి సంబంధించి అయ్యారు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రజలకు ఉపయోగపడేది చేస్తే జైల్లో పడేస్తారనమాట ప్రతిపక్షాలు. మీకు అర్థమైందా? అంటే ఏది దొరకకపోతే ఏ వంకాలైనా డొంక పట్టుకు తిరిగిందని అట్లా వీళ్ళు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైనా జైల్లో వెయ్యాలి అనుకున్నాడు ఆయన. కానీ ఆ జైల్లో వేయడమే తన కొంప ముంచుందని ఆలోచించలే. ఇప్పుడు ఆయన పుట్టి ముంచిందే ఈయన జైల్లో వేయడం ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ భూ యాజమాన్య హక్కు చట్టం, మూడోది వీళ్ళు కూటమిగా ఉండడం. ఇవన్నీ కలిపి ప్రజలకి బాగా అవగాహనకు వచ్చి వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. కాబట్టి మనం ఒక పని చేసేటప్పుడు లాంగ్ రన్లో ఆలోచించాలి. ఇవాళ చేసేసాము ప్రజలు ఇది ఒప్పేసుకుంటారు అనుకుంటే కాదు, దూరదృష్టి అనేది లేకపోతే మనిషి ఇట్లా కుదేలైపోతాడు.
జగన్మోహన్ రెడ్డి చేసిన మరో పెద్ద తప్పు ఏంటంటే అరెస్ట్ చేయించడం కూడా,
అదే అరెస్ట్ చేయడమే చెప్తున్నా. బాబు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఆయన తన గొయ్యి తను తవ్వుకున్నాడు. దానివల్లే ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. బాబు గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ప్రతి ఒక్కళ్ళు స్పందించారు. ముఖ్యంగా అంటే తెలుగుదేశంలోనే కాకుండా, అంటే ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా రాష్ట్రాల్లో ముఖ్యంగా ముందు అందరూ రివోల్ట్ అయ్యారు.
ఇతర పొరుగు రాష్ట్రాలు కూడా.
సో ఇది జగన్మోహన్ రెడ్డి ఊహించలేదు. సో అలాంటి స్కిల్కి సంబంధించి ఇప్పుడు మీలో ఒక నిపుణత్వం ఉందనుకోండి, దానికి సంబంధించి ఎంతమంది ఏమున్నారు, ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి చూసి ఒక స్కిల్ డెవలప్మెంట్ ఒక మరి ఒక ఏమనాలి ఒక సంస్థలాగా పెట్టి వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఇవ్వచ్చు. ఎందుకంటే ఆయన చెప్పారు కదా, మీలో వృత్తి నైపుణ్యాలు ఉంటే, అంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది ఉంటే, మీలో స్కిల్ అనేది ఉంటే దానికి తగ్గట్టు మీకు నెలకి నలభై నుంచి యాభై వేలు సంపాదించుకునేలాగా నేను చూస్తానని హామీ ఇచ్చారు. సో ఆ హామీ నెరవేర్చే ప్రక్రియలో భాగంగా ఇవాళ వాళ్ళకి సంబంధించిన అంటే ఆ గణన చేస్తారంటే లెక్కిస్తారు, ఎవరెవరు ఏ ఏ స్కిల్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నారో అది లెక్కించాక దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటారనమాట. దానికి మళ్ళీ బడ్జెట్ ఎలొకేషన్ ఇవన్నీ ఉంటాయి.
ఇప్పుడు ఈ వాలంటరీ వ్యవస్థని చంద్రబాబు నాయుడు కంటిన్యూ చేసే అవకాశం ఉంది కదండి?
చేస్తారు, కానీ దానికి కొన్ని నిబంధనలు పెట్టచ్చు. అంటే వాలంటీర్స్ కూడా ఒకవేళ డిగ్రీ ఉండాలని పెడతారో ఏమన్నా మనకు తెలియదు, ఇంకా తీసుకుంటారు కానీ మరి ఏ రకంగా తీసుకుంటారనే దానికి మన దగ్గర ఇంకా సరైన ఇన్ఫర్మేషన్ లేదు మనకి.
ఇప్పుడు ఆయన చేశారు కానీ నాకు వద్దులే అనేసి తీసి పడేయరు పాపం.
అయితే చేయకపోవచ్చు, ఎందుకంటే ఉంచుతాననే వారు హామీ ఇచ్చారు. కాకపోతే దానికి కొంచెం నియమాలు ఏమైనా విధించవచ్చు అంతే. ఏదేమైనా ఈ ఐదు ఫైల్స్ మీద ఇవాళ సైన్ చేస్తారమ్మా. ఐదు చాలా ముఖ్యమైనవి, ముఖ్యంగా యువతకు ఉపయోగపడేవి.
డిఎస్సి ఒకటి, అసలు ఆయన ప్రభుత్వంలో అసలు ఒక్క ఉద్యోగం కూడా నోటిఫికేషన్ కూడా రాలేదు.
లేదు, ఇప్పుడు పదమూడు వేల ఉద్యోగాలు ఉన్నాయట, అంటే లెక్క ప్రకారం ఇప్పుడు మనకు తెలిసిన పాతిక వేలు అంటున్నారు కానీ పదమూడు వేలు అయితే రెడీగా ఉన్నాయి. సో మెగా డిఎస్సి వల్ల చాలామందికి ఉపాధి దొరుకుతుంది. తర్వాత ఈ స్కిల్ గణన ఏదైతే ఉందో దీనివల్ల కూడా యువతకి పనికొస్తుంది. తర్వాత ఈ అన్నా క్యాంటీన్లు మామూలు మధ్యతరగతి దిగువ తరగతి వాళ్ళకి ఉపయోగపడుతుంది. తర్వాత పెన్షన్స్ అందరికీ అన్ని అన్ని రంగాల వాళ్ళకి ఉపయోగపడుతుంది. భూ హక్కు యాజమాన్య చట్టం అనేది అంటే ఆస్తున్న ప్రతి ఒక్కరికి అది ఉపయోగపడుతుంది. సో మొత్తం మీద మనకి ప్రజలకు ఉపయోగపడే అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ ఐదు ఫైల్స్ మీద అంటే ఈ ఐదు అంశాల మీద వారు సంతకం చేయనున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు.
Right ma'am, thank you ma'am. చాలా అంటే చాలామందికి తెలియదు కొన్ని విషయాలు, అవన్నీ కూడా మీ ద్వారా తెలిసినందుకు thank you.
Thank you.